అందరికీ నమస్కారం. నా ఛానల్కి స్వాగతం. నేను మీ నాగార్జున. ఈరోజు మారినటువంటి నూతన పాఠ్య పుస్తకాల ప్రకారం పదవ తరగతిలో మూడవ పాఠమైనటువంటి శతక మాధుర్యం అనే పాఠంలో ఉన్నటువంటి కవి పరిచయాల్లో ఏనుగు లక్ష్మణ కవి పరిచయం గురించి మనం తెలుసుకోబోతున్నాము. పాఠం పేరు శతక మాధుర్యం. పాఠం పేరు శతక మాధుర్యం. కవి పేరు ఏనుగు లక్ష్మణ కవి. కవి పేరు ఏనుగు లక్ష్మణ కవి. కాలం క్రీస్తు శకం పదిహేడు వందల ఇరవై నుండి పదిహేడు వందల ఎనభై మధ్య కాలంలో జీవించాడు. కాలం క్రీస్తు శకం పదిహేడు వందల ఇరవై నుండి పదిహేడు వందల ఎనభై మధ్య కాలంలో జీవించారు, లేదా పద్దెనిమిదవ శతాబ్దం అని కూడా రాయవచ్చు. ఈయన జన్మస్థలం కాకినాడ జిల్లా పెద్దాడ గ్రామ నివాసి. జన్మస్థలం కాకినాడ జిల్లా పెద్దాడ గ్రామ నివాసి. ఏనుగు లక్ష్మణ కవి గారి తల్లిదండ్రులు పేరమాంబ తిమ్మ కవి. తల్లిదండ్రులు ఎవరంటే పేరమాంబ తిమ్మ కవి. ఏనుగు లక్ష్మణ కవి రాసిన రచనల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈయన మొదటి రచన సుభాషిత రత్నావళి. మొదటిది ఏమంటే సుభాషిత రత్నావళి. రెండవది రామేశ్వర మహాత్మ్యం. రెండవది రామేశ్వర మహాత్మ్యం. మూడవది విశ్వామిత్ర చరిత్ర. మూడవది విశ్వామిత్ర చరిత్ర. నాలుగవది గంగా మహాత్మ్యం. నాలుగవది గంగా మహాత్మ్యం. ఐదవది రామవిలాసం. ఐదవది రామవిలాసం. ఇంకా ఈయన గురించి, ఏనుగు లక్ష్మణ కవి గురించి ఈయన మొదటిదైనటువంటి సుభాషిత రత్నావళి ఏ విధంగా రాసినారు అంటే, భర్తృహరి సంస్కృతంలో రాసిన సుభాషిత త్రిశతిని ఏనుగు లక్ష్మణ కవి గారు తెలుగులో సుభాషిత రత్నావళి అనే పేరుతో అనువాదించారు. సంస్కృతంలో భర్తృహరి రాసినటువంటి సుభాషిత త్రిశతిని ఏనుగు లక్ష్మణ కవి గారు తెలుగులో సుభాషిత రత్నావళి అనే పేరుతో అనువదించడం జరిగింది. ఇంకా లక్ష్మణ కవి గారికి ఏనుగు లక్ష్మణ కవి అనే బిరుదు ఎలా వచ్చింది అంటే, పెద్దాపురం సంస్థానాధీశులు వీరికి ఏనుగులు బహుమానంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఏనుగులు బహుమానం ఇవ్వడంతో వీరు ఏనుగులు వ్యాపారం చేసుకుంటూ తర్వాత వీరి ఇంటి పేరు ఏనుగుగా మారిపోవడం జరుగుతుంది. అప్పటి నుంచి లక్ష్మణ కవి గారిని ఏనుగు లక్ష్మణ కవి అని చెప్పడం జరుగుతుంది.
పదవ తరగతి విద్యార్థులు పాఠం పేరు, కవి పేరు, కాలం, తల్లిదండ్రులు, జన్మస్థలం, రచనలు, తర్వాత ప్రత్యేక అంశమైనటువంటి భర్తృహరి సంస్కృతంలో రాసిన సుభాషిత త్రిశతిని ఏనుగు లక్ష్మణ కవి తెలుగులో అనువది తెలుగులో సుభాషిత రత్నావళి అనే పేరుతో అనువదించారు అని ఇక్కడ వరకు రాస్తే చాలు. ఇది అదనపు సమాచారం కింద తీసుకోవడం జరిగింది. ధన్యవాదాలు.